ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో క్వాలిఫైర్ వన్ మ్యాచ్కు ఆర్సీబీ అర్హత సాధించి ఇరవై తొమ్మిదో తారీఖు పంజాబ్ అలాగే బెంగళూరు జట్లు ఈ గేమ్ని అంటే క్వాలిఫైర్ వన్ని ఆడబోతున్నారు. అయితే ఈ మ్యాచ్ అంటే మంగళవారం నాడు ఆర్సీబీ అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఉత్కంఠభరితమైన పోరు, అంటే నరాలు తెగిపోయే మ్యాచ్లో అత్యద్భుతమైన ఆర్సీబీ గెలుపును ఖాయం చేసింది మాత్రం జితేష్ శర్మనే చెప్పుకోవాలి. అయితే జితేష్ శర్మ ఇరగదీశాడు. ఒక్క ఒక్క మాటలో చెప్పాలి అంటే ఊహించని విధంగా అద్భుతమైన నాక్. ముప్పై మూడు బంతుల్లో ఎనిమిది ఫోర్లు ఆరు సిక్సులతో ఎనభై ఐదు పరుగులు చేసి ఇక బెంగళూరు జట్టు గెలుపులో కీలక పాత్ర పోషించాడు. దాంతో మ్యాన్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న తర్వాత ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. నేను ఈరోజు నా భావాలని, నా మనసులో ఉన్న ఆనందాన్ని చెప్పలేకపోతున్నాను. నేనే ఇంత గొప్పగా ఆడానా, ఇంత మంచి నాక్ అందించానా నా జట్టుకి అనేంతలాగా నా ఆట తీరు ఈరోజు ఉంది. ఖచ్చితంగా నేను ఈరోజు రాత్రి అయితే నా ఆటను నేను చూసుకుని మురిసిపోతాను. నేను ఎప్పుడైతే విరాట్ కోహ్లీ భయ్య అవుట్ అయిపోయాడో అప్పుడు నేను ఒక్కటే అనుకున్నాను, నాలో నేనే స్ట్రాంగ్గా ఊపిరి గట్టిగా తీసుకుని నా గురువు, నా మెంటర్, నా నాకు మొత్తం ఈ క్రికెట్లో సర్వస్వం ఎవరైనా ఉన్నారు అంటే అది దినేష్ కార్తిక్ అన్న. అయితే అన్న చెప్పినట్టుగా నేను చాలా నిబ్బరంగా ఉన్నాను. చాలా గట్టిగా ఊపిరి పీల్చుకుని నేను ఏం చెయ్యాలనే విషయాన్ని ఒక్కసారి రెండు నిమిషాల పాటు మైదానంలో నాకు నేనే మెడిటేషన్ చేసుకుని ఒకటి ఫిక్స్ అయ్యాను. అయితే నీ మొత్తం లోడ్ అంతా నా మీద పడ్డంతో ఎక్కడికక్కడ కాళ్ళు పట్టేస్తున్నాయి. విపరీతంగా డీహైడ్రేషన్ రావడంతో అసలు కాళ్ళు కదలలేని పరిస్థితి ఏర్పడింది. కానీ నా చుట్టూ ఉన్న నా జట్టు నాకు ఎంతో బలాన్ని చేకూర్చింది. ముఖ్యంగా దినేష్ కార్తిక్ భయ్య నాకు చెప్పిన ఎన్నో సూచనలు నాకు ఈరోజు చాలా ఉపయోగపడ్డాయి. ఆయన చెప్పిన ఆయన చెప్పిన ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఈరోజు నాకు మ్యాచ్లో చాలా అంటే చాలా ఎక్కువగా సహకరించాయి. అయితే నా చుట్టూ కృణాల్, భువనేశ్వర్ భయ్య, విరాట్ భయ్య అందరూ నాతోనే ఉన్నారు. వాళ్ళు చెప్పిన ఎన్నో విషయాలు నాకు ఈరోజు చాలా అండగా నిలిచాయి. నేను వాళ్ళతో ఆడడం చాలా ఎక్స్ ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నాను. మేము ఈ మూమెంట్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. అయితే నేను తొందరలోనే రికవర్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకనంటే డీహైడ్రేషన్ వల్ల మజిల్స్ చాలా గట్టిగా పట్టేశాయి. ఇక ఈ మొమెంటంని మేము నెక్స్ట్ మ్యాచ్ కూడా తీసుకువెళ్తాము. రజత్ పట్టిదార్కి కూడా నేను ఈరోజు క్రెడిట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకనంటే ఈరోజు ఇంత గొప్పగా ఒక ట్రాక్ని మెయింటైన్ చేయడానికి తన సహకారం కూడా ఉంది. హజల్వుడ్ బహుశా నెక్స్ట్ మ్యాచ్లో ఆడతాడు. ఎందుకంటే క్వాలిఫైయర్ వన్ మ్యాచ్లో తను ఖచ్చితంగా వస్తాడని మేము గట్టిగా నమ్ముతున్నాము. అంతేకాదు మేము మా జట్టు అందరం కూడా చాలా స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతోనే ఉంటున్నాము.
మా జట్టులో అందరూ మ్యాచ్ విన్నర్సే, నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఆట గెలవాలి, మ్యాచ్ చివరి వరకు గెలిచి తీరాలి అనుకున్న వాళ్ళందరూ కూడా మ్యాచ్ విన్నర్సే. మా మా ప్లేయింగ్ ఎలెవెన్ చూడండి, ఎంతమంది మ్యాచ్ విన్నర్స్ ఉన్నారు. సో మా అందరికీ కూడా ఈరోజు ఎంతో హ్యాపీనెస్ ఇచ్చింది. Once again thanks to Dinesh Karthik అన్న అంటూ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.